తెనాలి రామ కథలు. తెనాలి రామకృష్ణ గారి కథలు తెలివితేటలు, హాస్యం మరియు మేధస్సుతో నిండినవిగా ఉంటాయి. ఈ కథలు రాజు, మంత్రులు, సామాన్య ప్రజలు మరియు తెనాలి రామకృష్ణ మధ్య జరిగే ఆసక్తికర సంఘటనలను చూపిస్తాయి. ఈరోజు మరో మంచి తెనాలి కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా ShruthiLayalu ఛానల్కి అందరికీ స్వాగతం. ShruthiLayalu తెలుగు భక్తి పురాణ గాథలు, శ్లోకాలు మరియు కథల కోసం ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్. ఇక్కడ మహాభారతం, రామాయణం, శివపురాణం, భాగవతం వంటి ఇతిహాసాలు, తెనాలి రామకృష్ణ కథలు, చందమామ కథలు లాంటి విద్యాప్రద కథలు, సౌందర్యలహరి వంటి పవిత్ర శ్లోకాలు అందించబడతాయి. భక్తి జ్ఞానం మరియు పురాణ సారాన్ని వినిపించే ShruthiLayalu యూట్యూబ్ ఛానల్ని అనుసరించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాల్టి కథ మొదలు పెడదాం. ఉపాయం. విజయనగర సామ్రాజ్యంలోని ఒక ఊరిలో ఒక ముసలమ్మ నివసిస్తూ ఉండేది. ఒక రోజున ముగ్గురు దొంగలు ఆమె వద్దకు వచ్చి, అవ్వ, మేము యాత్రికులం, చాలా దూరం ప్రయాణం చేయుటచే బాగా అలసిపోయి ఉన్నాం. దయతో మాకొక గదిని అద్దెకు ఇస్తే ఇక్కడ విశ్రాంతి తీసుకుంటూ కొన్నాళ్ళు ఉంటాము అన్నారు. ఆమె అంగీకారంతో వారా ఇంటిలో నివసించసాగారు. ఒక రోజున వాళ్ళు బంగారు నాణెంలతోనున్న కుండనొకటి తెచ్చి ఇచ్చి దాన్ని భద్రంగా చూడవలసిందని ఆమెకు చెప్పారు. ఆమెకు అనుమానం వచ్చి, ఇంత సొమ్ము మీకెక్కడిది, మీరు దొంగలా అని అడిగింది. కాదు, మేము యాత్రికులం. ప్రతి రాత్రి మేము దేవాలయాల వద్ద అనేక భక్తి గీతాలు పాడుతూ జాగరణలు చేసేవారికి తోడుగా ఉంటాం. వాళ్ళు మాకు కానుకగా ఈ బంగారు నాణాలను ఇస్తూ ఉంటారు. మేము నలుగురం కలిసి వచ్చి అడిగినప్పుడు మాత్రమే ఈ కుండను మాకివ్వాలి. అట్లా చేస్తానని నీవు మాకు ప్రమాణం చేసి చెప్పు అన్నారు. అందులకు ఆమె అంగీకరించింది. ఒక రోజున వాళ్ళు ఇంటికి తిరిగి వస్తుండగా దారిలో ఏవో తినుబండారాలు, పళ్ళు కనిపించాయి. ఆ రోజు వాళ్ళ వద్ద పైకమేమీ లేదు. మరి అవి ఎట్లా కొనుక్కోవాలి? అవ్వ ఇల్లు దగ్గరలోనే ఉంది. అందుచేత వారిలో ఒక్కరిని పోయి కుండను తీసుకురమ్మని చెప్పారు. వెళ్ళినవాడు కుండనిమ్మని అడిగితే ఆ అవ్వ గట్టిగా కుండను ఇతనికి ఇవ్వవచ్చునా అని కేక వేసింది. ఆమెకు సమాధానంగా మిగతా ముగ్గురు ఆ ఇవ్వవచ్చు అన్నారు. వెంటనే ఆమె వచ్చిన వానికి కుండనిచ్చింది. ఆ వాడు దురాశపరుడు. ఆ నాణాల కుండతో పక్కదోవన ఎక్కడికో పారిపోయాడు. ఎంతసేపటికి అతడు రాలేదని మిగతా ముగ్గురు అవ్వ వద్దకు వెళ్ళి, అవ్వా, కుండ ఇది అని అడిగాడు. వచ్చిన వాడికి కుండను ఇవ్వవచ్చునని అరిచి చెప్పారు కదా, అందుచేత కుండను వానికిచ్చాను అంది.
దానికి ఆ ముగ్గురు దొంగలు నానా రభస చేయసాగారు. ముసలమ్మ దొంగది, మా సొమ్మంతా దొంగిలించింది అని అరవసాగారు. ఆ గొడవకి చుట్టుపక్కల వాళ్ళు అనేక మంది పోగయ్యారు. ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు. అదే సమయంలో రామలింగడు ఆ దారి గుండా పోతూ వీరి గోల విన్నాడు. ఆ సమయంలోనే ప్రాతకాల వ్యాయామం చేస్తూ వెళ్తున్న మహారాజు కూడా అక్కడకు రావడం సంభవించింది. ఆయనకు రామలింగడు జరిగినదంతా వివరించి, అవ్వను దూషించడం మంచిది కాదు, అవ్వ నిజాయితీపరురాలు, మోసకారి కాదు అన్నాడు. అయితే ఆమె నిర్దోషి అని నీవే నిరూపించు చూపించు అని రామలింగని రాజుగారు ఆజ్ఞాపించాడు. రామలింగడు ఆ ముగ్గుర్ని పక్కకు పిలిచి జరిగినదంతా చెప్పండి అని అడిగాడు. అంతా విన్న రామలింగడు, ఈ అవ్వ దోషి కాదు, ఆమె అబద్ధమాట లేదు. మీరు నలుగురు ఉన్నప్పుడు మాత్రమే ఆమెను కుండనిమ్మని చెప్పారు కదా, ఇప్పుడు మీరు ముగ్గురే ఉన్నారు, మీకు ఈమె కుండనెట్లా ఇస్తుంది అని అడిగాడు. ఏం జవాబు చెప్పాలో వాళ్ళకి తోచలేదు. వాళ్ళని నిలదీసిన మీదట తాము కూడా దొంగలమేనని వాళ్ళు ఒప్పుకున్నారు. రామలింగని తెలివికి రాజుగారు సంతోషించి న్యాయాధికారిగా నియమించారు. ముగ్గురు దొంగల్ని బంధించి చెరసాలలో పెట్టారు. ఇది ఇవాల్టి కథ. కథ చాలా బాగుంది కదా. సమయస్ఫూర్తితో ఆలోచించడం నేర్చుకోవాలి దీని ద్వారా. చాలా బాగుంది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.